ఇద్దరు స్నేహితులు, చాలా గొప్పవాళ్ళు, చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. ఇళయరాజా, భారతీరాజా. భారతీరాజానేమో డైరెక్టర్గా, ఇళయరాజానేమో మ్యూజిక్ డైరెక్టర్గా చాలా కీర్తి గడించిండ్రు. అటువంటి వారి జీవితంలో కూడా విషాదం చోటు చేసుకుంది. మొన్న ఈ మధ్యనే భారతీరాజా యొక్క కొడుకు చనిపోవడం అనేది ఆయనకు తట్టుకోలేని విషాదంలో ముంచివేసింది. అయితే ఆ కొడుక్కి ఇద్దరు అమ్మాయిలు. ఇప్పుడు ఆ కోడలు, ఇద్దరు అమ్మాయిలు తండ్రిని కోల్పోయి బాధపడుతూ ఉన్నారు. ఈ తండ్రి ఏమో కొడుకును కోల్పోయి దుఃఖిస్తూ ఉన్నాడనమాట. అంత మంచి డైరెక్టర్ కూడా ఇటువంటి బాధ కలిగింది అని మనకు కూడా బాధ అనిపిస్తుంది కదండి. ఎంత మంచి వాళ్ళైనా కూడా ఇటువంటివి అనేవి తప్పవు. అయితే లాస్ట్ ఇయర్ మరి ఇళయరాజా కూతురు కూడా చనిపోవడం జరిగింది. ఆమె మెడికల్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళి ఆ ట్రీట్మెంట్ జరగడంలోనే ఏదో అవకతవకలు జరిగి ఇబ్బంది అయ్యి మరణించింది అని తెలిసిందనమాట. అంటే ఇద్దరు ఎంతో మంచి స్నేహితులు, ఇద్దరికి ఈ విధంగా వరుసగా ఇలా దుఃఖం ఏర్పడడం అనేది చాలా బాధాకరము. మరి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా వీళ్ళకి ఫ్రెండ్స్. వీళ్ళు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు వీళ్ళు ముగ్గురు స్నేహితులుగా కలిసిమెలిసి ఉంటూ పైకి వచ్చారు, ఎదిగారనమాట ఇండస్ట్రీలో. అట్లా బాలసుబ్రహ్మణ్యం గారు అయితే కరోనాకు ప్రభావంతో చనిపోవడం జరిగింది. వీళ్ళేమో ఈ విధంగా పుత్ర పుత్రిక శోకంతో బాధపడుతూ ఉండడం అనేది నిజంగా బాధాకరమైన విషయం.